Mahatma Jyotirao Phule eighteenth సెంచరీలో eighteen twenty సెవెన్లో పుట్టి భారతదేశంలో చదువుకుంటేనే భవిష్యత్తు అని ఆలోచన చేసి అగ్రకులాలతో ఏకంగా మనం కూడా ప్రగతి చెందాలంటే చదువే ముఖ్యమని ఆ రోజులలో తనే అందరు చదువుకోవాలని చెప్పడమే కాకుండా సావిత్రి పూలేతోటి కూడా స్కూల్ పెట్టించి మహిళలను కూడా చదివించినటువంటి ఏకైక వ్యక్తి. రేపు పదకొండో తేదీన ఆయన నూట తొంభై ఎనిమిదవ జన్మదినం కాబట్టి ప్రతి సంవత్సరం అంబర్పేట దగ్గర మూసి పోయే రోడ్డులో స్టాచ్యూ ఉన్నది. రేపు పదిన్నరకు పది గంటలకు ఆయనకు జన్మదిన వేడుకలు చెప్పడమే కాకుండా వచ్చే తరం వారికి చదువుకున్నటువంటి విద్యార్థులు, బడుగు బలహీన వర్గాల వారు పైకి రావాలంటే ఆయన ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని ప్రతి Congress కార్యకర్త, అదే కాకుండా ప్రతి అభిమానులు రేపు పది గంటలకు అంబర్పేట దగ్గర ఆయన విగ్రహం దగ్గరికి రావచ్చి ఆయనకు నివాళులు అర్పించాలని యాజ్ ఏ సీనియర్ Congress నాయకుడుగా ఈ స్టాచ్యూ పెట్టినప్పుడు కూడా ఆనాడు అర్జున్ సింగ్ గారు, అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు వచ్చారు. రేపు ఆయన నూట తొంభై ఎనిమిదవ జన్మదిన సందర్భంలో అందరూ వచ్చి ఆయనకు నివాళులు అర్పించి వచ్చే తరం వారు కూడా చదువుకుంటేనే భవిష్యత్తు అని ఒక మాట వచ్చే తరం వారికి చెప్తే ఆయన ఆలోచనను ఇవాళ ప్రతి ఒక్కరు కూడా, ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఆయన ఆలోచన, వాళ్ళకు జనాభా ప్రాతిపదికంగా వాళ్ళ రిజర్వేషన్ కూడా పెంచుతా అని చెప్పడమే కాకుండా అదేవిధంగా ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఉన్నదో ఆ సీలింగ్ను కూడా ఎత్తేసి అట్టడుగుండూనే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు కూడా రాజ్యాధికారం ఇవ్వడమే కాకుండా వాళ్ళ భవిష్యత్తులో ఉద్యోగాలలో, ప్రమోషన్లలో అందరికీ కూడా న్యాయం చేస్తా ఆయన ప్రధానమంత్రి అయితే అని చెప్పడం జరిగింది. కనుక రేపు జరిగే ఈ ఈ ఆయన బర్త్డేకు అందరూ ఎక్కువ సంఖ్యలో అభిమానులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అందరినీ కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా.